ఓం శాంతి. ప్రాతః మురళీ తేదీ ఆగస్టు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, తండ్రి, టీచరు, సద్గురువు ఈ మూడు పదాలను గుర్తు చేసుకుంటే అనేక విశేషతలు వచ్చేస్తాయి. ప్రశ్న: ఏ పిల్లలు వేసే ప్రతి అడుగులో పదమాల అంటే కోటాను కోట్ల సంపాదన జమ అవుతూ ఉంటుంది? జవాబు: ఎవరైతే ప్రతి అడుగులో సర్వీసులో ముందుకు వెళ్తూ ఉంటారో వారే పదమాల సంపాదన జమ చేసుకుంటారు. ఒకవేళ బాబా సర్వీస్ చేసేందుకు అడుగు ముందుకు వేయకపోతే పదమాల సంపాదన ఎలా పొందుతారు? సర్వీస్ ప్రతి అడుగులో పదమాల సంపాదననిస్తుంది. దీని ద్వారానే పదమా పదమ పతులుగా అవుతారు. రెండవ ప్రశ్న: ఏ రహస్యాన్ని తెలుసుకున్నందువలన పిల్లలైన మీరు సర్వుల కళ్యాణకారులుగా అవుతారు? జవాబు: అందరికీ ఉన్న దుకాణం ఇదొక్కటే. అందరూ చివరకు ఇక్కడికి రావాల్సిందే అను రహస్యాన్ని బాబా పిల్లలైన మనకు తెలిపించారు. ఇది అత్యంత గుహ్యమైన రహస్యం. ఈ రహస్యం తెలిసిన పిల్లలే అందరి కళ్యాణకారులుగా అవుతారు, పదమాపదం పతులుగా అవుతారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లలైన ప్రతి ఒక్కరికి బాబా తమకు తండ్రి, టీచరు, సద్గురువు కూడా అయినారని తెలిసే ఉంటుంది. పిల్లలకు తెలుసు. తెలిసినా క్షణక్షణం మర్చిపోతారు. ఇక్కడ కూర్చున్నవారు కూడా తెలుసుకొని ఉంటారు కదా, కానీ మర్చిపోతూ ఉంటారు. ప్రపంచంలో వారికైతే బొత్తిగా తెలియదు. ఈ మూడు పదములు గుర్తున్నా చాలా సర్వీసు చేయగలరని తండ్రి చెప్తున్నారు. ప్రదర్శిని లేక మ్యూజియంలో మీ వద్దకు చాలామంది వస్తారు. ఇంటికి కూడా బంధుమిత్రులు మొదలైన వారు చాలామంది వస్తారు. ఎవరు వచ్చినా ఎవరినైతే భగవంతుడని అంటున్నామో వారు తండ్రి, టీచరు, సద్గురువుగా కూడా అవుతారని తెలియచేయాలి. ఇది గుర్తున్నా మంచిదే. ఇతరులెవ్వరి స్మృతి రాకూడదు. ఇతరులెవ్వరి గురించి ఈ విధంగా చెప్పలేము. మన బాబా తండ్రి, టీచరే కాక సద్గురువు కూడా అయ్యారని మీకు తెలుసు. ఎంత సహజం. కానీ కొందరి బుద్ధి ఈ మూడు పదాలను కూడా ధారణ చేయలేనంత రాతి బుద్ధిగా ఉంటుంది. మర్చిపోతారు. బాబా మనలను మానవుల నుండి దేవతలుగా చేస్తారు. ఎందుకంటే బేహద్ తండ్రి కదా.
బేహద్ తండ్రి కనుక తప్పకుండా వారసత్వమునే ఇస్తారు. దేవతల దగ్గర బేహద్ వారసత్వం ఉంది. ఇంత మాత్రం స్మృతి చేసినా ఇంటిలో కూడా చాలా సర్వీసు చేయగలరు. కానీ ఇది కూడా మర్చిపోయినందున ఎవరికీ తెలుపలేరు. క్షణక్షణం మర్చిపోతూ ఉంటారు. ఎందుకంటే కల్పమంతా మర్చిపోయి ఉన్నారు. ఇప్పుడు తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. వాస్తవంగా ఈ జ్ఞానం చాలా సరళమైనది. పోతే స్మృతి యాత్ర ద్వారా సంపూర్ణంగా అవ్వడంలో శ్రమ ఉంది. బాబా మనకు తండ్రిగా కూడా ఉన్నారు. శిక్షణ కూడా ఇస్తున్నారు. వారసత్వం కూడా ఇస్తారు. పవిత్రంగా కూడా తయారు చేస్తారు. ఎందుకంటే తండ్రి పతిత పావనుడు. కేవలం నన్ను ఒక్కరినే స్మృతి చేయండి అని అందరికీ చెప్పమని చెప్తారు. తండ్రి సర్వీసు చేసేందుకు ఏమాత్రం అడుగు ముందుకు వెయ్యకపోతే వారు పదమాలను ఎలా పొందుతారు? సర్వీసు చేయడం ద్వారానే పదమపతులుగా అవ్వగలరు. సర్వీసే అడుగులో పదంను తీసుకొస్తుంది. సర్వీస్ చేసేందుకు పిల్లలు ఎక్కడెక్కడి నుండో పరిగెత్తుతూ ఉంటారు. ఎన్ని అడుగులు వేస్తారు? పదమాలు వారికి లభిస్తాయి కదా. మొదట శూద్రులను బ్రాహ్మణులుగా తయారు చేయవలసి ఉంటుందని కూడా బుద్ధి చెప్తుంది. బ్రాహ్మణులనే చేయకుంటే వారు ఏ పదవిని పొందుతారు? సర్వీసు చేయాలి కదా. పిల్లలకు సర్వీసు సమాచారాన్ని కూడా ప్రేరేపించేందుకే విసిగిస్తారు. సర్వీసు చేయడం ద్వారానే పదం లభించింది. ప్రపంచంలోని వారెవ్వరికీ తెలియని ఒకే విషయమును తెలపండి. బేహద్ తండ్రి తండ్రి అయినారు. కానీ తండ్రి గురించి ఎవ్వరికీ తెలియదు. కేవలం ఊరికే గాడ్ ఫాదర్ అని అంటూ ఉంటారు. వారు టీచర్ అని ఎవరి బుద్ధిలోనూ ఉండదు. విద్యార్థుల బుద్ధిలో సదా టీచర్ గుర్తు ఉంటారు. పూర్తిగా చదువుకోని వారిని నిరక్షరాస్యులు అని అంటారు. నష్టమేమీ లేదని బాబా అంటారు. మీరేమీ చదువుకోకపోయినా పరస్పరంలో మనం సోదరులమని అర్థం చేసుకోగలరు కదా. మన తండ్రి బేహద్ తండ్రి. బ్రహ్మ ద్వారా ఏకధర్మమును స్థాపించేందుకే తండ్రి వస్తారు. కానీ దీనిని ప్రజలు కొంచెం కూడా అర్థం చేసుకోరు. ఒకవేళ ఈశ్వరుడు ఎప్పుడూ వచ్చి ఉండకపోతే ఓ ముక్తిదాత, లిబరేటర్ రండి, ఓ పతిత పావన రండి అని ఎందుకు పిలుస్తారు? పతిత పావనుని స్మృతి చేస్తున్నప్పుడు శాస్త్రాలను ఎందుకు చదువుతారు? తీర్థయాత్రలకు ఎందుకు వెళ్తారు? వారు అక్కడ ఏమైనా కూర్చుని ఉన్నారా? ఎవరికీ తెలియనే తెలియదు.
పతిత పావనుడు ఈశ్వరుడైతే గంగా స్నానాలు మొదలైన వాటి ద్వారా ఎవరైనా పావనంగా అవ్వగలరా? స్వర్గానికి ఎవరైనా ఎలా వెళ్ళగలరు? ఇక్కడే జన్మ తీసుకోవాలి. కొత్త ప్రపంచానికి పాత ప్రపంచానికి తేడా అయితే ఉంది కదా. దీనిని సత్యయుగమని అనరు. ఇప్పుడిది కలియుగం కదా. మానవులు పూర్తిగా రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. ఎక్కడైనా కొద్దిగా సుఖం చూస్తే దానిని స్వర్గమని భావిస్తారు. ఈ విషయాలు తండ్రియే అర్థం చేయిస్తారు. తండ్రి ఎవ్వరినీ నిందించరు. స్వయం వారే తెలియజేస్తున్నారు. తండ్రి శిక్షణను కూడా ఇస్తారు. అందరికీ సద్గతిని కూడా ఇస్తారు. భగవంతుడే తండ్రి అయితే తండ్రి ద్వారా ఏదో కొంత లభించాలి. బాబా అనే పదము కూడా ఎటువంటిదంటే దాని నుండి వారసత్వం అనే సువాసన తప్పకుండా వస్తుంది. పిన తండ్రి, మామ ఇలా ఎంతమంది ఉన్నా వారి ద్వారా వారసత్వం అనే సువాసన రాదు. తండ్రి కరెక్ట్గా చెప్తున్నారా అని అంతర్ముఖులై ఆలోచించాలి. గురువుల దగ్గర ఏ ఆస్తి ఉండదు. స్వయంగా వారే ఇల్లు వాకిళ్ళు వదిలేస్తారు. మీరు వికారాలను సన్యసించారు. మేము ఇల్లు వాకిళ్లను వదిలేశామని వారు చెప్తారు. మేము ప్రపంచంలోని వికారాలన్నీ సన్యసించామని మీరు చెప్తారు. కొత్త ప్రపంచంలోకి వెళ్ళడం ఎంత సహజం. మనము ఈ పాత సృష్టినంతటినీ తమో ప్రధాన ప్రపంచమునంతటినీ సన్యసిస్తాము. సత్యయుగము కొత్త ప్రపంచము. ఒకప్పుడు తప్పకుండా కొత్త ప్రపంచం ఉండేదని కూడా మీరు తెలుసుకున్నారు. కొత్త ప్రపంచమునే స్వర్గమని అంటారు. కానీ వారు చెప్పడం వరకే తప్ప కొంచెం కూడా అర్థం చేసుకోరు. కావున తండ్రి పిల్లలకు చెప్తున్నారు, బాబా మనకు తండ్రిగాను ఉన్నారు, శిక్షకులుగా మరియు సద్గురువుగా కూడా ఉన్నారని ఆలోచించండి. అందరినీ తీసుకువెళ్తారు. మన్మనాభవ అను రెండే అక్షరాలు ఉన్నాయి. ఇందులోనే అన్నీ వచ్చేస్తాయి. కానీ ఇది కూడా మర్చిపోతారు. బుద్ధిలో ఏమేమి కూర్చుంటాయో తెలియదు. లేకుంటే నేను ఇంత సమయం ఏ స్థితిలో ఉన్నానని ప్రతిరోజు రాసి ఇవ్వండి. మీరు తండ్రి, టీచరు, సద్గురువు ఎదుట కూర్చుని ఉన్నారు. కావున వారే గుర్తుకు రావాలి కదా. విద్యార్థికి టీచరే గుర్తుకు వస్తారు. కానీ ఇక్కడ మాయ ఉంది కదా. మాయ పూర్తిగా తలను తిప్పేస్తుంది.
రాజ్యభాగ్యమంతటినీ మీకు తెలియకుండానే తీసుకునేస్తుంది. వారసత్వం తీసుకునేందుకు వచ్చారు, కానీ ఏమీ లభించదు అని అంటారు కదా. స్వర్గంలోకి అయితే వెళ్తారు, కానీ వెళ్ళడం ఏమైనా గొప్పనా? ఇక్కడికి వచ్చి చదువుకోకపోయినా స్వర్గంలోకి అయితే వస్తారు కదా. ఇక్కడ కూర్చొని ఉన్నాము కదా. స్వర్గంలోకి వెళ్ళాలని అక్కడ ఏ పదవి పొందినా పర్వాలేదు అని భావిస్తారు. అలా అనుకుంటే అప్పుడది చదువు కాదు కదా. కొద్దిగా విన్నా దాని ఫలితం లభిస్తుంది. చదువు ద్వారా అయితే చాలా గొప్ప స్కాలర్షిప్ లభిస్తుంది. తండ్రి ద్వారా ఉన్నతాతి ఉన్నతమైన పదవి పొందాలంటే పురుషార్థము చేయవలసి వస్తుంది. చదువు గుర్తుంటే ఎనభై నాలుగు జన్మల చక్రం కూడా గుర్తుకొస్తుంది. ఇక్కడ కూర్చోగానే అంతా గుర్తుకు రావాలి, కానీ ఇది కూడా గుర్తుకు రాదు. ఒకవేళ స్మృతి ఉంటే ఇతరులకు కూడా వినిపిస్తారు. చిత్రాలైతే అందరి వద్ద ఉన్నాయి. శివుని చిత్రం గురించి ఎవరికైనా వినిపిస్తే వారు ఎప్పటికీ కోపపడరు. ఈ శివుడు అనంతమైన తండ్రి కదా. మీరు వస్తే వారితో మీకున్న సంబంధమేమిటో తెలిపిస్తామని చెప్పండి. ఇది వ్యర్థమైన సాధారణ చిత్రము కాదు. శివుని భగవంతుడని తప్పకుండా అంటారు. భగవంతుడైతే నిరాకారుడుగానే ఉంటాడు. వారిని తండ్రి అని అంటారు. వారు శిక్షణను కూడా ఇస్తారు. ఆత్మలైన మీరు శిక్షణను తీసుకుంటారు. ఆత్మయే అన్నీ చేస్తుంది. టీచర్గా కూడా ఆత్మయే అవుతుంది. తండ్రి కూడా ఈ రథంలోకి వచ్చి చదివిస్తాడు. సత్యయుగాన్ని స్థాపన చేస్తాడు. అక్కడ కలియుగము నామరూపాలు కూడా ఉండవు. మానవులు ఎక్కడి నుండి వస్తారు? సర్వీసు చేసే పిల్లలకు రోజంతా ఆలోచన నడుస్తూ ఉంటుంది. సర్వీస్ చెయ్యకపోతే బుద్ధి పని చెయ్యదని భావిస్తారు. బుద్ధుగా కూర్చుని ఉండేవారు అంటే బుద్ధిహీనులు, మూర్ఖులుగా కూర్చుని ఉండేవారు తండ్రిని అర్థం చేసుకోలేరు. పతిత పావనులైన తండ్రిని స్మృతి చేస్తేనే వారసత్వం లభిస్తుంది. స్మృతి చేస్తూ చేస్తూ మరణిస్తే తండ్రి ఆస్తి అంతా లభిస్తుంది. బేహద్ తండ్రి ఇచ్చే ఆస్తి స్వర్గము. పిల్లల వద్ద బ్యాడ్జీ కూడా ఉంది. ఇంటికి బంధుమిత్రులు చాలామంది వస్తారు. ఎవరైనా మరణించినా చాలామంది వస్తారు. వారికి కూడా మీరు చాలా బాగా సర్వీసు చేయవచ్చు. శివబాబా చిత్రమైతే చాలా బాగుంది, భలే పెద్దదిగానే ఉంచండి, ఎవ్వరూ ఏమీ అనరు. శివబాబాను చూసి బ్రహ్మ అని అనరు.
వీరు గుప్తంగా ఉన్నారు. మీరు గుప్తంగా కూడా అర్థం చేయించవచ్చు. కేవలం శివుని చిత్రమును మాత్రమే ఉంచండి, ఇతర చిత్రాలన్నీ తీసేయండి. ఈ శివబాబా తండ్రి, టీచరు, సద్గురువు. కొత్త ప్రపంచమును స్థాపన చేసేందుకే సంగమయుగంలోనే వారు వస్తారు. ఈ జ్ఞానమైతే బుద్ధిలో ఉంది కదా. శివబాబాను స్మృతి చేయండి, మరెవ్వరినీ స్మృతి చేయకండి అని చెప్పండి. శివబాబా పతిత పావనుడు, నన్ను స్మృతి చేస్తే మీరు వచ్చి నాతో కలుసుకుంటారని శివబాబా చెప్తున్నారు. మీరు గుప్తంగా సర్వీసు చేయవచ్చు. మీరు ఈ జ్ఞానము ద్వారానే లక్ష్మీనారాయణులుగా అయ్యారు. శివబాబా నిరాకారుడని చెప్తారు కదా, వారెలా వస్తారు అని అడుగుతారు. అరే, ఆత్మలైన మీరు కూడా నిరాకారులే, మీరు ఎలా వస్తారు? అవి కూడా పాత్ర చేసేందుకు పైనుండే వస్తాయి కదా. ఇది కూడా తండ్రి వచ్చి అర్థం చేయిస్తున్నారు. ఎద్దుపైన రాలేరు. అలాగైతే ఎలా మాట్లాడతారు? సాధారణ వృద్ధుని తనువులో వస్తారు. అర్థం చేయించేందుకు కూడా యుక్తి ఉండాలి. మీరు భక్తి చెయ్యరా అని ఎవరైనా అడుగుతారు. మేము అన్నీ చేస్తాం అని చెప్పండి. యుక్తిగా నడుచుకోవలసి ఉంటుంది. ఇతరులను ఉన్నతి చేసేందుకు ఏం చెయ్యాలి అని ఆలోచించండి. ఎవరిపైనా కోపగించుకోరాదు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కేవలం పవిత్రంగా ఉండాలి. బాబా సర్వీస్ చేసేందుకు అవకాశం లభించదు అని అంటారు. అరే, చాలా సర్వీస్ చేయగలరు. గంగానది తీరంలో కూర్చోండి. ఈ నీటిలో స్నానం చేస్తే ఏం వస్తుంది? పావనంగా అవుతారా అని అడగండి. పతిత పావన రండి, వచ్చి పావనంగా తయారు చేయండి అని మీరు భగవంతుణ్ణి అడుగుతారు. కావున పతిత పావనులు భగవంతుడా లేక నదులా అని అడగండి. ఇలాంటి నదులైతే చాలా ఉన్నాయి. పతిత పావనుడైన తండ్రి అయితే ఒక్కరే. ఈ నీటి నదులు సదా ఉండనే ఉన్నాయి. పావనంగా చేసేందుకు తండ్రే రావలసి వస్తుంది. పురుషోత్తమ సంగమయుగంలోనే వచ్చి పావనంగా చేస్తారు. అక్కడ పతితులెవ్వరూ ఉండరు. దాని పేరే స్వర్గము, కొత్త ప్రపంచము. ఇప్పుడిది పాత ప్రపంచము. ఈ సంగమయుగం గురించి మీకు తప్ప మరెవ్వరికీ తెలియదు. సర్వీస్ చేసేందుకు ఎన్నో యుక్తులు కూడా బాబా తెలియజేస్తారు. బుద్ధిహీనులుగా అవ్వకండి. అమర్నాథులో కూడా పావురం ఉంటుందని, పావురం సందేశమును చేర్చుతుందని చెప్తారు. పరమాత్మని సందేశాన్ని పావురము పైనుండి తెస్తుందని కాదు, ఇది కూడా నేర్పిస్తారు. వ్రాసిన జాబును దాని కాలికి కట్టి పంపితే తీసుకువెళ్తుంది. దానికి ధాన్యం సహజంగా లభిస్తూ ఉంటే ఇంకెక్కడా తిరిగే అవసరం లేదు. మీకు కూడా ఇక్కడ ఆహారం లభిస్తుంది. విశ్వరాజ్య చక్రవర్తి పదవి మీ బుద్ధిలో ఉంది. అది ఇక్కడ మాత్రమే లభిస్తుంది. వాస్తవికమైన ధాన్యం దొరికేది ఇక్కడే అని అర్థమైనప్పుడు ఈ వైపుకు మరలుతారు. మీరు చైతన్యంగా ఉన్నారు. మీకు అవినాశి జ్ఞానరత్నాల ఆహారం లభిస్తుంది. శాస్త్రాలలో కూడా పక్షులు సాగరాన్ని మింగేశాయని ఉంది. చాలా కథలు వ్రాసేశారు. ఇది సత్యమని మానవులంటారు. సాగరము నుండి దేవతలు వచ్చారని అంటారు. రత్నాలను పల్లెంలో నింపుకొని తీసుకొచ్చారని చెప్తే ఇది సత్యమని అంటారు. ఇప్పుడు సముద్రం నుండి దేవతలు ఎలా వస్తారు? సముద్రంలో మానవులు లేక దేవతలేమైనా ఉంటారా? ఏమీ అర్థం చేసుకోరు. జన్మ జన్మల నుండి అసత్యమునే చదువుతూ వింటూ వచ్చారు. అందువలన అసత్యపు మాయ, ఝూటీ మాయ, ఝూటీ కాయ అని అంటారు. సత్యమైన ప్రపంచానికి అసత్య ప్రపంచానికి రాత్రి పగలకు ఉన్నంత తేడా ఉంది. అసత్యం చెప్తూ చెప్తూ నిరుపేదలుగా అయ్యారు, దీవాలా తీశారు. మీరు ఎంత యుక్తిగా అర్థం చేయించినా కోటిలో కొందరి బుద్ధిలోనే కూర్చుంటుంది. ఇది చాలా సహజమైన జ్ఞానము, సహజమైన యోగము. తండ్రి, టీచరు, సద్గురువును స్మృతి చేయడం వలన వారి విశేషతలు కూడా బుద్ధిలోకి వచ్చేస్తాయి. తమను తాము పరీక్షించుకోవాలి. మేము తండ్రిని స్మృతి చేస్తున్నామా లేక బుద్ధి మరేటువైపైనా వెళ్తోందా? మీ బుద్ధికి ఇప్పుడు జ్ఞానం లభిస్తుంది. ఎంత మధురమైన విషయాలను తండ్రి అర్థం చేయిస్తారు, యుక్తులు తెలుపుతున్నారు. మీరు ఎవరికైనా కూర్చుని అర్థం చేయిస్తే మీకు శత్రువులు కూడా ఉండరు. శివబాబానే మీకు తండ్రి, టీచరు, సద్గురువు. వారిని స్మృతి చేయండి అని చెప్పండి. అర్థం చేయించేందుకు యుక్తులు రచించాలి. బ్రహ్మ చిత్రమును చూసి చాలామంది అభ్యంతరం తెలుపుతారు. శివుని చిత్రము గురించి ఎవ్వరూ ఆక్షేపణ చేయరు. అరే, వీరు సర్వాత్మలకు తండ్రి కదా, కావున తండ్రిని స్మృతి చేయండి అని చెప్పండి.
దీని ద్వారా చాలామందికి లాభం అవ్వగలదు. తండ్రిని స్మృతి చేయడం వలన మీరు పతితము నుండి పావనంగా అవుతారు. వారు అందరికీ తండ్రి. తండ్రి తప్ప మరెవ్వరూ గుర్తుకు రాకూడదు. ఇతర సాంగత్యాలను వదిలి ఒక్క తండ్రితో సాంగత్యం జోడించండి. ఇది ఇతరుల కళ్యాణం చేసేందుకు యుక్తి. తండ్రిని స్మృతే చేయలేకుంటే పావనంగా ఎలా అవుతారు? ఇంట్లో కూడా మీరు చాలా సేవ చేయవచ్చు. బంధుమిత్రులు చాలామంది మీతో కలుస్తారు. కావున భిన్న భిన్న యుక్తులను రచించండి. చాలామందికి కళ్యాణం చేయవచ్చు. ఉన్న దుకాణమేమో ఒక్కటే, మరే దుకాణం లేనే లేదు. మరి ఇక ఎక్కడికి వెళ్తారు? అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత పిత బాపు దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటిది, గృహస్థ వ్యవహారంలో చాలా యుక్తిగా నడుచుకోవాలి. ఎవ్వరినీ విసిగించరాదు. తప్పకుండా పవిత్రంగా కూడా అవ్వాలి. రెండవది, ఒకే తండ్రి ద్వారా అవినాశి జ్ఞాన రత్నాలనే ఆహారమును తీసుకొని తమ బుద్ధి రూపీ జోలెను నింపుకోవాలి. బుద్ధిని భ్రమింపచేయరాదు. సందేశకులై అందరికీ తండ్రి సందేశమును ఇవ్వాలి. వరదానము, బేహద్ వైరాగ్య వృత్తి ద్వారా అన్ని ఆకర్షణల నుండి ముక్తంగా ఉండే సత్యమైన రాజఋషి భవ. రాజఋషి అనగా ఒకవైపు రాజ్యము, రెండవ వైపు ఋషి అనగా అనంతమైన వైరాగి. ఒకవేళ ఎక్కడైనా అనగా స్వయంలో కానీ, వ్యక్తిలో కానీ, వస్తువులో కానీ ఎక్కడ లగావ్ అంటే ఆకర్షణ ఉన్నా వారు రాజఋషి కాదు. ఎవరికైనా సంకల్పమాత్రంలోనైనా కొద్దిగా ఆకర్షణ ఉన్నా వారి రెండు పాదాలు రెండు నావలలో ఉన్నట్లు. తరువాత వారు ఇక్కడి వారిగా ఉండరు, అక్కడి వారిగా ఉండరు. అందువలన రాజఋషులుగా అవ్వండి, బేహద్ వైరాగులుగా అవ్వండి. అనగా ఒక్క తండ్రి తప్ప వేరెవ్వరూ లేరు అనే ఈ పాఠాన్ని పక్కా చేసుకోండి. స్లోగన్: క్రోధం అనేది అగ్ని రూపము. అది స్వయాన్ని కాల్చేస్తుంది మరియు ఇతరులను కూడా కాల్చేస్తుంది. ఓం శాంతి.